చౌకిచర్ల గ్రామంలో నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడిన విధానం కరెక్ట్ కాదని సర్పంచ్గా నేను భావిస్తున్నాను. ఎందుకంటే గత 3 సంవత్సరాల నుంచి సర్పంచ్గా నేను ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. చౌకిచర్ల గ్రామంలో కనీసం ఒక లైటు వెలగటం లేదని అన్నారు. చౌకిచర్ల గ్రామంలో మొత్తం 563 లైట్లు స్తంభాలు ఉన్నాయి. 63 స్తంభాలకి లైట్లు ఏర్పాటు చేశాను. లైట్ అనేది ఈ ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఆడికి పోయే లోపల ఏదో ఒకటి చిన్న చిన్న ఇబ్బందుల కారణంగా ఆరిపోతుంటాయి. కానీ అవన్నీ రెక్టిఫికేషన్ చేసుకుంటా ప్రతి ఒక్క స్తంభానికి లైట్లు వేయించి పంచాయతీకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఫస్ట్ సర్పంచులు ఎన్నికైన కాడి నుంచి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి పంచాయతీకి. ప్రతి ఒక్క విషయంలో గాను చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదుర్కొంటా ప్రతి ఒక్క పరిష్కారాన్ని ఏర్పరుస్తున్నాం. కనీసం నేను వచ్చిన కాడి నుంచి 8 కొత్త మోటార్లు కొన్నాను, 3 కొత్త పాయింట్లు వేసాను. తుమ్మగుంట ఊరికి కానీ, తర్వాత తుమ్మగుంట అరుంధతి వాడలో కానీ, తర్వాత పసలవారిపాలెం కానీ సపరేట్ గ్రాంట్లు, పంచాయతీ గ్రాంట్లో కాదు మండలం గ్రాంట్ ద్వారా ఎమ్మెల్యే గారు చొరవ మేరకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మేము పార్టీలో జాయిన్ అయ్యాం. జాయిన్ అయిన తర్వాత అడగంగానే వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశాడు. తర్వాత పసలవారిపాలెంకి నీళ్ళు ఇబ్బంది అన్న తర్వాత 5 లక్షలు మండల గ్రాంట్ ద్వారా డబ్బులు ఇచ్చాడు. తర్వాత తుమ్మగుంట అరుంధతి వాళ్ళు 3 లక్షల రూపాయలు ఎలక్ట్రికల్ కానీ తర్వాత వీటికి కానీ ఇబ్బంది అన్న ఈ విధంగా జరగంగానే చొరవ తీసుకున్నాడు. తర్వాత గడప గడపకి ప్రోగ్రాం ద్వారా 20 లక్షలు ప్రతి సచివాలయానికి ఏర్పాటు చేశారు. 19 లక్షల పాటు సైడ్ డ్రైన్స్ ఏర్పాటు చేసాం. 1,00,000 రూపాయలు చౌకిచర్ల మెయిన్లో ఒక సీసీ రోడ్డు కావాలన్న తర్వాత ఆయన ప్రతి గడప తొక్కాడు కాబట్టి చెప్తున్నాను. ప్రతి గడప తొక్కి ఈ విధంగా ఇబ్బంది ఉందన్న తర్వాత ఊళ్ళో 1,00,000 రూపాయలు సైడ్ డ్రైన్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మొన్న మాట్లాడిన తెలుగుదేశం నాయకులందరికీ సవాల్ విసురుతున్నా, మీరు గ్రామంలో మీరు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే ముందుకొచ్చి సభాముఖంగా ప్రెస్ ముఖంగా చెప్పగలగాలని నేను కోరుతున్నాను. నిన్న ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. కనీసం శ్మశానం డంక శ్మశానంలో ఏదన్నా ఒక శవాన్ని బుడుచుకుంటే కంప కొట్టి బుడుచుకుంటా అంటున్నారు. నేను నా సొంత డబ్బులతో పంచాయతీలో పెట్టుకుంటానో లేదో తెలీదు, నా సొంత డబ్బులతో నేను శ్మశానాలు అన్నీ క్లీన్ చేశాను. కనీసం 3 శ్మశానాలు ఉన్నాయి నాకు తెలిసి. చిన్న హజ్జనవాడ బాట రూట్లో ఒక శ్మశానం ఉంది, ఇంచుమించు ఎకరా పైగా ఉంటుంది. మొత్తం కంప అంతా తీసి బోర్ కూడా వేసాం. కనీసం ఎవిడెన్స్ కూడా నేను చూపిస్తా, ఫోటోలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. తర్వాత వచ్చి క్రిస్టియన్ శ్మశానం ఉంది, పసలవారిపాలెం అంటుకొని శ్మశానం అంతా క్లీన్ చేసాం. పల్లిపాలెం దగ్గర ఉంది శ్మశానం, ఆ శ్మశానంలో కంప చెట్లు కానీ అన్నీ క్లీన్ చేసాం. గత 70 సంవత్సరాలుగా శ్మశానం కోసం, దోవ కోసం కనీసం వెళ్ళాలంటే మనిషిని ఎత్తుకొని చనిపోతే శ్మశాన పంట పొలాల్లో బురద కైల్లో నడుచుకుపోయే గతి. గత కనీసం 70 సంవత్సరాలు అంటే ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది ఇది ఉంటారా? కనీసం అనేక సార్లు మేము గతంలో ఏ పార్టీలో ఉన్నా సరే వచ్చిన ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళకి కానీ మేము మొరపెట్టుకున్నాం, ఇట్లాగా పలానా దగ్గర ఈ విధంగా ఉంది, ఈ సమస్య ఉందని చెప్పిన తర్వాత మేము తర్వాత ఈ ఎన్నికల ప్రచార భాగంగా ఈ విధంగా సార్ మనకు ఈ విధంగా ఉందన్న తర్వాత మేము అందరం ఇక్కడ ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ అన్నీ వెళ్ళి ఎమ్మెల్యే గారికి మొరపెట్టుకున్నాం. సార్ ఈ విధంగా ఉందని అనగానే తర్వాత మనం కొంటాము, ఎంత డబ్బులైనా సరే నా సొంత డబ్బులు ఇస్తాను, లేదంటే ట్రస్ట్ ద్వారా అయినా ఇస్తాను అని చెప్పి 4 లక్షల రూపాయలు దోవకు కానీ లెవలింగ్కి కానీ మొత్తానికి ఇచ్చారు. శ్మశానంకి దోవకి వెళ్ళేదానికి గిరిజనులకి ఏదన్నా ఇదేంటే ఇబ్బంది. గిరిజనుల గురించి అనగానే వెంటనే చొరవ తీసుకొని వెంటనే చేయండి, 4 లక్షల రూపాయల డబ్బులు నేను ఇస్తాను, మీరు చేయండి అని చెప్పి అన్నారు. వీళ్ళు అన్నది ఏంటంటే ఏ ఇంటికి నీళ్ళు రావటం లేదు అని అన్నారు. నేను ఛాలెంజ్ చేసేస్తున్నా. ఈ చౌకిచర్ల గ్రామ పంచాయతీలో నుంచి బీసీ కాలనీ ఉంది, సెంటర్ కాలనీ ఉంది, ఊరు ఉంది, అర్జునవాడలో 2 ఉన్నాయి, తర్వాత పసలవారిపాలెం, పల్లిపాలెం, కౌగుచర్ల అరుంధతివాడ, తుమ్మగుంట అరుంధతివాడ, తుమ్మగుంట ఉంది. ఏ ఇంటికి నీళ్ళు రావటం లేదో నన్ను పిలవండి. పత్రికా ముఖంగా నేను సవాల్ విసురుతున్నా, తెలుగుదేశం నాయకులు అందరికీ విసురుతున్నా, ఏ ఇంటికి నీళ్ళు రావటం లేదు, నిన్న కనీసం నీళ్ళకి కరువు అవుతున్నాయని చెప్పి ఒక ఆయన అన్నాడు. ఆయన ఏడుంటాడో, మా ఊర్లో ఉండాడో లేడు కూడా నలుగురు ఊర్లో ఉండే జనాలకు కూడా తెలియదు. నేను సవాల్ విసురుతున్నా. నా పేరు అలగరు వినోద్ కుమార్, చౌకిచర్ల గ్రామ సర్పంచ్ని. వాళ్ళు ఏ ఇంటికి పోయినా సరే ఏ ఇంటికి నీళ్ళు రాలేదో, నేను సమస్య తీర్చలేదో అని అడుగుతున్నాను. అదొకటి. తర్వాత లైట్లు లైట్లు పదే పదే అంటున్నారు. గతంలో 15 సంవత్సరాలు సర్పంచ్గా చేశాను అంటున్నారు. కనీసం నీకు ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతుండవా అని అంటున్నా. లైట్లు లేదంటే ఏడు నుంచి ఆడికి పోయే లోపల నీకు తెలిసి ఉంటుంది, నువ్వు సర్పంచ్గా చేసి ఉండవు. లైట్లు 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 తప్ప ఇంకటే గ్రామాభివృద్ధి జరగటం లేదా? 19 లక్షలతో సీసీ రోడ్లు వేసాం. అంతకుముందు మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మురళీరెడ్డి గారి నాయకత్వంలో చౌకిచర్ల ఎస్టీ కాలనీకి ఎస్టీ ప్లాన్ కింద 40 లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేస్తున్నాం. తర్వాత చిన్న హార్జనవాడ, పెద్ద హార్జనవాడ కలిపి ఇంచుమించు 38 లక్షలతో సీసీ రోడ్లు వేస్తున్నాం. ఇవన్నీ గ్రామాభివృద్ధి కదా. కనీసం మురళీరెడ్డి గారి నాయకత్వంలో గతంలో ముగ్గురు సర్పంచ్లను గెలిపించాం. వాటిల్లో కూడా నిన్న మాట్లాడిన ఆయన కూడా ఉన్నాడు. ఈయన మురళీ గారి నాయకత్వంలో నేను కూడా సర్పంచ్ అయ్యా. మీకు తెలీదా? ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడి మీ అభివృద్ధికి కానీ మీకు కానీ వ్యక్తిగత ప్రయోజనానికి కానీ ఆయన కాడికి వచ్చి మాట్లాడి జరగలేదా నేను అడుగుతున్నా.
ఇంకో విషయం, మేము ప్యాకేజీ స్టార్లు ఎవరేం కాదు. ప్రజలకి నమ్ముకొని ప్రసన్న కుమార్ రెడ్డి వెన్నంటూ ఉంటానని చెప్పి ఆయనతోటే నడిచి వచ్చిన వాళ్ళు. ఏదో ప్యాకేజ్ ఇస్తారని చెప్పి ఆ విధంగా మేము ఎవరూ వెళ్ళాల. ఆయన నమ్ముకొని కష్టంలో కానీ నష్టంలో కానీ మేము ఉండం. ఆయన వెన్నంటే ఉంటాము. చౌకిచర్ల గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉంటాము. వైఎస్ఆర్లోనే ఉంటాము. ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వంలో ఆయన సూచనల మేరకు ఏ విధంగా పనిచేయాలంటే ఆ విధంగా పనిచేస్తాము. పత్రికా ముఖంగా నేను ఇంకో విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు నిన్న మాట్లాడిన విధంగా ఎటువంటి మాటలు మాట్లాడంటే కనీసం ఒక్క చిన్న సామాన్యుడికి కూడా సహాయం చేయని వ్యక్తులు మీరు. ప్రతి ఇంట్లో రేషన్ కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు కావాలన్నా, ఇంకో సమస్య ఉన్నా సరే ప్రతి ఇంటికి తిరగలిగే వ్యక్తులు మేము. ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి ఏం పనులు చేయగలుగుతామో, ఎంతవరకు చేయగలుగుతామో ప్రతి ఒక్కటి చేయగలిగే వ్యక్తులు మేము. అదే కొమ్మిరెడ్డి మురళయ్య గారి నాయకత్వంలో, తర్వాత అనపల్లి ఉదయ భాస్కర్ నాయకత్వంలో గ్రామంలోకి సంబంధించి ప్రతి ఒక్కదానికి ఎదుర్కొని ఏ ఏ పనైనా చేయగలుగుతాము. వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించగలుగుతాము. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కానీ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము. వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకొని మాకు కావాల్సిన పనులు, అభివృద్ధి, గ్రామానికి ఏం కావాలో ప్రతి ఒక్కటి తిరిగి తిరిగి ఏ ఏ అభివృద్ధి అయినా సరే చేయించుకునే సత్తా మాకుంది. మేము చెప్పగలుగుతాం. ఇది కాదు ఇంకోటి ఇంకోటి ఏ సమస్య అయినా సరే మేము చేయగలిగి మేము వాళ్ళ చేత చేయించుకునే సత్తా మాకుంది. మేము గర్వంగా చెప్పగలుగుతున్నాను నేను. అందరికీ నమస్కారం.
నిన్న తెలుగుదేశం నాయకులు కొంతమంది మా ఎమ్మెల్యే గారి గురించి, మా గ్రామ అభివృద్ధి గురించి కొంతమంది చౌకబారులు విమర్శలు చేశారు. దానికి ఈ గత 2019 జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి చౌకిచర్ల గ్రామ పరిధిలో కొన్ని అభివృద్ధి పనులు జరిగిన పనులు కొన్ని కొన్ని సుమారు మేము పత్రికా మూలకంగా మీకు తెలియజేయడం అనేది. పల్లిపాలెం నుండి Pallipalem CC road, side drain, Pallipalem దగ్గర రోడ్డు కలవర్టు, ఎమ్మెల్యే గ్రాంట్లో వాటర్ స్కీము, తర్వాత పసలూరుపాలెం 10 లక్షలు పసలూరుపాలెం వాటర్ స్కీమ్కి 5 లక్షలు, సైడ్ డ్రైను 3 లక్షలు, సీసీ రోడ్లు 10 లక్షలు, దేవస్థానానికి ఎండోమెంట్ ద్వారా 10 లక్షల రూపాయలు, చిన్నార్జునవాడ నుడా పరిధిలో సుమారు చిన్నార్జునవాడ పెదర్జునవాడలో 25 లక్షలు నుడా నిధులతో ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు. దానికి ఎలక్షన్ కోడ్ వల్ల పనులు ఆగడం జరిగింది. చౌకిచర్ల సెంటర్ నుండి పల్లిపాలెం వరకు ఆర్ఎంబి గ్రాంట్లో 80 లక్షల రూపాయలు గ్రాంటు ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు. కానీ అది ఎలక్షన్ కోడ్ వల్ల ఆగడం జరిగింది. మెయిన్ ఊరిలో నాడు నేడు కింద 42 లక్షల రూపాయలు స్కూల్ అభివృద్ధి పనులు జరిగాయి. మరియు చౌకిచర్ల గ్రామంలో 40 కరెంటు స్తంభాలు కొత్తవి పంచాయతీ ద్వారా ఎమ్మెల్యే గారు స్వయంగా డిపార్ట్మెంట్తో మాట్లాడి కరెంటు స్తంభాలు మంజూరు చేయడం అనేది. చౌకిచర్ల అరుంధతి వాడలో 10 లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అరుంధతి వాడ సైడ్ డ్రైన్స్ 4 లక్షల రూపాయలు, చల్లా గిరిజనుల కాలనీ సీసీ రోడ్లు 4 లక్షల రూపాయలు, 2వ నెంబర్ కాలువ మీదుగా సీసీ రోడ్డు కూడా వేయడం జరిగినది. అరుంధతివాడ మాతమ్మ గుడికి ఎమ్మెల్యే గారు సొంత నిధులతో సుమారు 3.5 లక్షల రూపాయలు ఆయన సొంత డబ్బులు గుడికి మంజూరు చేయడం అనేది. చౌకిచర్ల సెంటర్లో స్కూల్ బిల్డింగు 25 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది, పనులు జరుగుతున్నాయి. సెంటర్లో హెల్త్ సెంటర్ 22 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది, పనులు జరుగుతున్నాయి. పాల కేంద్రం 19 లక్షల రూపాయలు పనులు జరుగుతున్నాయి. గిరిజన కాలనీ సైడ్ డ్రైన్స్ నుడాలో సుమారు 25 లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు మంజూరు చేయించాడు. ఎలక్షన్ కోడ్ వల్ల పనులు ఆగడం జరిగింది. ఎస్టీ కాలనీలో గిరిజనులు కోరిక మేరకు 6 లక్షల రూపాయలు మినరల్ వాటర్ ప్లాంట్ మంజూరు చేయడం జరిగింది. గిరిజన కాలనీ సీసీ రోడ్లు, గిరిజన కాలనీలో సీసీ రోడ్లు సుమారు 8 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. గిరిజన కాలనీలో వాటర్ స్కీమ్ కొత్తగా బోరు 2 లక్షల రూపాయలు, బీసీ కాలనీ సీసీ రోడ్లు 2.5 లక్షల రూపాయలు. 40 సంవత్సరాల నుండి గిరిజనులు చనిపోయిన వ్యక్తిని శ్మశానానికి తీసుకోపోయేదానికి దారి లేక ఇబ్బంది పడుతుంటే మా ఎమ్మెల్యే గారు సొంత డబ్బులతో 4.5 లక్షల రూపాయల డబ్బులు ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా రైతుల కాడ బాట కొనిచ్చి గిరిజనులకి శ్మశానం దారి ఏర్పాటు చేయడం జరిగింది.
ట్రస్ట్ ద్వారా
తర్వాత తుమ్మగుంటలో 25 లక్షలతో ఆర్బీకే సెంటర్ పూర్తి చేయడం జరిగింది.
కోటి రూపాయలతో గోడౌన్,
తర్వాత తుమ్మగుంటలో సీసీ రోడ్లు 13.5 లక్ష. తర్వాత వచ్చి మార్కెటింగ్ దాంట్లో వరి ధాన్యాలకు సుమారు కోటి రూపాయలతో బిల్డింగ్ మంజూరు చేయడం జరిగింది, పనులు పూర్తయ్యాయి. అరుంధతి వాళ్ళలో వాటర్ స్కీమ్ కింద 2 లక్షల రూపాయలు సింగిల్ ఫేస్ మోటార్కి శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి రాసుకుంటూ పోతే
4 లక్షల రూపాయలు
తుమ్మగుంట అరుంధతి వాళ్ళలో సుమారు 4 లక్షల రూపాయల ట్రైను పూర్తి చేయడం జరిగింది. ఇలాగా చెప్పుకుంటూ పోతే చౌకిచర్ల పంచాయతీలో ఎన్నో ఉన్నాయి. తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక సాధారణ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నుండి ఈ రోజు ఉన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ రోజు నుంచి ఉండడం జరిగింది. మేము ఆయన కింద పనిచేయడం జరిగింది. కొంతమంది మాట్లాడారు నిన్న, వర్గాలు పెంచి పోషిస్తాడు ఎమ్మెల్యే గారని. ఎమ్మెల్యే గారు ఎప్పుడు వర్గాలు పెంచి పోషించడం అనేది ఆయన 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 బ్లడ్లోనే లేదు. ఇంకోటి, వానాకాలం ఎండాకాలం లాగా ఈ నాయకులు వానాకాలం వచ్చినప్పుడు ఒక నాయకుడు కాడ, ఎండాకాలం వచ్చినప్పుడు ఒక నాయకుడు కాడ ఉండి వీళ్ళు సొంత ప్రయోజనాలు పనులు చేయించుకొని వీళ్ళు పార్టీలు మారారే కానీ ఎమ్మెల్యే గారు వాళ్ళకి ఎటువంటి హాని చేయడం జరగల. ఇప్పుడు మా పార్టీలో ఉండి అవతల పార్టీలోకి పోయి ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నారు కొంతమంది. వాళ్ళు కోట్ల రూపాయలు పనులు చేసుకొని ఎమ్మెల్యే గారిని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు వర్కులు చేసుకొని వాళ్ళు ఎమ్మెల్యే గారి ద్వారా లబ్ధి పొందడం జరిగింది. ఇంకొకరు వాళ్ళ సొంత ఆస్తులు కాపాడుకోవడం కోసం పార్టీలోకి వచ్చి 2019 ఎలక్షన్ 2 నెలల ముందు వచ్చిన నాయకులు ఎమ్మెల్యే గారిని నిన్న విమర్శించింది. వాళ్ళు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని విమర్శించే నైతిక హక్కు వాళ్ళకి లేదు. ఎందుకంటే 3 నెలలకు ఒక పార్టీ, 3 నెలలకు ఒక పార్టీ మారుతుంటారు వాళ్ళు. వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే హక్కు వాళ్ళకి లేదు. వాళ్ళు సొంత ప్రయోజనాలకి లబ్ధి పొందడానికి ఎమ్మెల్యే గారిని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యే గారు ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది అభివృద్ధి చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఒక విమర్శ చేసేటప్పుడు ఆ విమర్శకు అర్థం ఉండి విమర్శ చేయాలే కానీ చౌకబారు విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా గ్రామంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందించున్నాడు. ఈరోజు జగనన్న ప్రవేశపెట్టిన పథకాలే మాకు శ్రీరామ రక్ష. కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మంచి మెజారిటీతో గెలవడం జరుగుతుంది. అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ సార్వత్రిక ఎన్నికల్లో నిన్న తెలుగుదేశం నాయకులు, కప్పదాటు నాయకులు నిన్న మాట్లాడారు. ఎట్లా మాట్లాడారంటే, ఈ గ్రామ ప్రజలు మాకు సపోర్ట్ చేస్తున్నారు, మేము గెలుస్తాము అని చెప్తున్నారు. జూన్ 6వ తేదీ, జూన్ నెల 4వ తేదీ ఈ ఫలితాలు వెలువడతాయి. ప్రజల పట్ల విశ్వాసం, విశ్వసనీయత మాకుంది. మీరు వచ్చి పండగ నెలలో గంగెద్దులు వచ్చిన అలాగే ఊళ్ళోకి వచ్చి తిరిగి మా ఓట్లు ఏమంటే జనాలు అంత అమాయకులు కాదు. జనాలకు ఎవరు సేవ చేస్తారో, ఎవరు అండగా ఉంటారో తెలుసు. మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాలు, మేము చేసే సేవ ప్రజలకు తెలుసు. మాకు పంచాయతీలో ఎప్పుడు మెజార్టీ వస్తుంది. మేము ఏ పక్క ఉంటే ఆ పక్క మెజార్టీ వస్తుంది. మీరు మెజార్టీ కాదు కదా, కనీస ఓట్లు కూడా ఈ ఊళ్ళో సంపాదించుకోలేరు. అది ప్రజలకు తెలుసు. మేము గెలుస్తున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు, విజయసాయి రెడ్డి గెలుస్తాడు, ప్రసన్న కుమార్ రెడ్డి మంత్రి అవుతారు. తర్వాత చూడండి, జూన్ నెల 4వ తేదీ ఈ ఫలితాలు వెలువడిన తర్వాత ఎవరు ఎంత మెజార్టీ వస్తుందో చూద్దాం. లైట్లు వెళ్ళడం లేదు, నీళ్లు రావడం లేదు, ఇంకోటి ఏదో అది చేయటం ఇది చేయటం లేదని విమర్శిస్తున్నారు. కనీసం ఎక్కడ లైట్లు ఎలాగో చెప్పమను. మీరు ఎక్కడ తిరిగారు, ఎవరు చెప్తే వింటున్నారు, లైట్లు ఎక్కడ రాలేదు, కుళాయిలకు నీళ్ళు ఎక్కడ రాలేదు, ఎన్ని మోటార్లు వేసాం, ఎన్ని కొత్త మోటార్లు కొన్నాం, ఎన్ని పాయింట్లు వేసాం, మాకు తెలుసు. అది నువ్వు ఆ పంచాయతీ కనెక్షన్కి కనెక్షన్ తీసుకుని వాటర్ ప్లాంట్ ఆపుతుండవు. మేము అనుకుంటే ఈరోజు ఆయన ఆపేస్తాం.
నువ్వు పంచాయతీలు లైట్లు లేకుండా ఇంటి చుట్టూ లైట్లు ఉన్నాయి, ఎక్కడ లేదు. అసలు ఊరి గురించి మీకు అవగాహన ఉంటే కదా. అవగాహన లేని మాటలు మాట్లాడేది. శ్మశానాలకి కంప తీయలేదు అన్నారు. ఎప్పుడన్నా శ్మశాన సాహిబ్ ఉంటారు మీరు? శ్మశానానికి 15 లక్షలు గ్రాంట్ శాంక్షన్ చేశాను 2 నెలల కిందట ఎమ్మెల్యే గారు. ఎలక్షన్ కోడ్ వల్ల ఆపాం. అది కూడా ఈ ఎలక్షన్ ఏమంటే ప్రభుత్వం మా దోశ పనిచేసేస్తాం. ప్రజల పట్ల మాకుంటుంది విశ్వనీయత, విధేయత మాకుంటుంది, మీకేముంటుంది? ప్రజలంటే మీకు చులకన, ప్రజలంటే మాకు దేవుళ్ళు, ప్రజలే మా దేవుళ్ళు. నిద్రలేచి ప్రజల్ని కోరుకుంటాం తప్ప వేరే ఆలోచన ఉండదు మాకు. ప్రజల పట్ల మీకేముంటుంది? మీకెందుకు వేస్తారు ఓట్ల? ఓట్లు మాకేస్తారు, మమ్మల్ని గెలిపిస్తారు, అది మాకు తెలుసు.
ఎవరైనా మాట్లాడతారా?
నా పేరు Adduru Sanjay Kumar, Chowkacharla colony, ST colony. ముందుగా మేము గత ప్రభుత్వంలో మేము టీడీపీలో ఉండడం జరిగింది. టీడీపీ సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మాకు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో మేము గెలుపొందడం జరిగింది. ఎందుకు గెలుపొందామంటే నిద్రలేసి మురళీరెడ్డి గారి ఆధ్వర్యంలో మురళీరెడ్డి గారి యువసేన మొత్తం ఆయన కిందున్న కార్యకర్తలు కానీ మురళీరెడ్డి గారి ఆధ్వర్యంలో నిద్రలేసి గ్రామంలో అనేక పనులు మేము చేస్తాం. నిరంతరం ప్రజల్లో అందుబాటులో మేము ఉంటాం. అందువల్ల స్థానిక ఎన్నికలు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు మొత్తం కలిసి మమ్మల్ని గెలిపించారు. ముందుగా కోవూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మేము చాలా రుణపడి ఉంటాం. మమ్మల్ని పార్టీలో గెలిచిన తర్వాత మమ్మల్ని ఆహ్వానించి, ఆయన ఎంపీటీసీ ఎలక్షన్ ముందు మమ్మల్ని ఆహ్వానించాడు. ఆహ్వానించిన తర్వాత ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మనసున్న మహారాజు. ఈరోజు గడప గడప ప్రోగ్రాంలో ఎన్నో ఊర్లో నేను చూశాను, నేను పోయాను, నేను తిరిగాను. ఎన్నో ఆయన సొంత నిధులతో ఎన్నో మందికి సాయం చేస్తున్నాడు. మనసున్న మహారాజు. మాకు పార్టీలో చేరిన రోజే, మేము పార్టీకి కండ కప్పుకున్న రోజే మేము ఉప్పు నీళ్ళు మేము తాగలేకపోతున్నాం, మేము మినరల్ వాటర్ మాకు ప్లాంట్ ఏర్పాటు చేయండి అంటే వెంటనే తక్షణమే వేరే మాట లేకుండా మాకు ఏర్పాటు చేశారు. రెండోది వచ్చి 70 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల నుంచి మాకు శ్మశానం అనేది మా పెద్దలు ఆ రోజు రిజిస్ట్రేషన్ చేయించుకోక అది దానికి దారి లేక మేము చాలా ఇబ్బందులు పడతానేమో. దాని దృష్టికి మేము ఇద్దరే వెళ్ళాము, మురళీరెడ్డి గారిని తీసుకొని ఇద్దరే వెళ్ళాము. ఇద్దరే వెళితే సర్పంచ్ గారిని, మురళీరెడ్డి గారిని, ఎంపీటీసీ గారిని తీసుకొని మేము ఇద్దరు వెళ్ళాము మా కాలనీ నుంచి. వెంటనే స్పందించి 4,50,000తో ఈరోజు త్వరితగతిన పూర్తి అవుతా ఉన్నాయి పనులు. రేపో మాపో దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేర్చుకోబోతాం. మేము 6 నిమిషంలో కష్టపడి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కోసం మేము 6 నిమిషాలు కష్టపడి ఓట్లు మేము ఎలా వేయించుకోవాలో, ఎలా చేయాలో మాకు తెలుసు. మేము ఓట్ల ఎలక్షన్లో క్వార్టర్ సీసాల కోసమో, బిర్యానీ ప్యాకెట్ల కోసమో, డబ్బులు తోసేసుకునే దానికోసమో మేము పార్టీ రాలేదు. మేము మన గ్రామంలో అభివృద్ధి పనుల కోసం మేము వచ్చాము. మేము అభివృద్ధి పనుల కోసం చేసుకుంటాము. మా బాగోగుల కోసం మేము కష్టపడి మా ఇన్కమ్ మేము సంపాదించుకుంటాము. అంతేగాని ఎలక్షన్లో ఏదో ప్యాకేజీలు ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో పోవడం, ఇంకో దాంట్లో పోవడం మా వల్ల మా కుదరని పని అది. బ్రహ్మాండంగా జూన్ 4వ తేదీ, మే 13వ తేదీ ఎలక్షన్ జరగద్ది. జూన్ 4వ తేదీ 550 ఓట్ల మెజార్టీతో ఈ చౌకిచర్ల పంచాయతీలో మెజార్టీ మేము తెస్తాం. కష్టపడి జూన్ 4వ తేదీ ప్రసన్న కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం. వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని మేము ఎమ్మెల్యేగా గెలుపొందించుకుంటాం, ఎంపీగా గెలుపొందించుకుంటాం. మళ్ళీ మేము మా చిరకాల వాంఛ ఆయన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని మేము మంత్రిగా చూడబోతున్నాం. అది జరగద్ది. అందరూ ఇక్కడ నిన్న మాట్లాడిన నాయకులు కూడా అందరూ చూస్తారు.
Please subscribe my channel. Please subscribe my channel.